తెనాలిలోని డెల్టా కోచింగ్ అకాడమీ నందు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను నిర్వహించారు. ఆయన ఆశయాల సాధన కోసం విద్యార్థులు కృషి చేయాలని డైరెక్టర్లు విద్యార్థులను కోరారు.
తెనాలిలోని డెల్టా కోచింగ్ అకాడమీ నందు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అకాడమీ డైరెక్టర్లు సిహెచ్ వెంకటేశ్వరరావు, కిరణ్ కుమార్లు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఉన్నతమైన విజయాలు సాధించాలని సూచించారు. కార్యక్రమంలో ఏవో మోహన్ రావు, కృష్ణమోహన్, సోమశేఖర్, కోఆర్డినేటర్స్ చంద్ర, తేజ, చంటి, అంజీ, సూర్య, మధు, చందు, రాంబాబు పాల్గొన్నారు.
ఈ రోజున ఇంకా ఇంకా వంద సంవత్సరాలైనా సరే అతన్ని మనం మర్చిపోయేటువంటి పరిస్థితిలో ఎందుకు ఉండమంటే మనందరికీ అతను చేసినటువంటి మేలులు, అతను మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి విధానం ఏ ఒక్కరిని కూడా తక్కువ చేయకుండా, ఒకప్పుడు మైనారిటీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు మెజారిటీలోకి వస్తున్నారు, ఇప్పుడు మెజారిటీలో ఉన్నప్పుడు ఒకప్పుడు మైనారిటీలోకి ఉన్నవారు, వాళ్ళందరినీ ఉద్దేశించి దానికి తగినట్టుగా భారత రాజ్యాంగాన్ని నిర్మించి మనందరికీ ఒక వరంలాగా మనం ఎలా బతకాలని నిదా దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు.
స్త్రీలు కూడా సమాన హక్కులు కలిగి ఉండాలి, స్త్రీలు కూడా చదువుకోవాలి, అన్ని వర్గాల వారు గొప్ప స్థితిలో ఉండాలి, చదువు అనేది విద్య అనేది పేదరికాన్ని నిర్మూలన చేస్తుందని ఆశించి ఎంతో కష్టపడి భారతదేశానికి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.